హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మొత్తం కూడా latest collections, specially Dasara collections అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్స్ అయితే మిస్ అయితే మళ్ళీ రావన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ శారీస్ సేల్ చేసుకోవాలి అనుకుంటే కూడా వీళ్ళ షాపు ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో Onetown పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామునూరు గుడి, Gudivadavari street మన షాప్ అండి. ఒకవేళ మీరు రావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా.
ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటండి?
ఈ వీడియోలో మంచి ఆఫర్ లో డోలా సిల్క్స్ అనేది కొత్త బేల్ వచ్చింది మేడం.
కొత్త బేలు.
మంచి డోలా సిల్క్ sarees.
చక్కగా ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి న్యూ బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. సో చూద్దాం.
వీటిలో మన దగ్గర 50 to 60 designs వస్తాయండి. ప్రతి డిజైన్స్ మీకు ఒక్కసారి షేర్ చేస్తాను. ఫేమస్ అండి ఈ sarees అనేది.
చీరాల పట్టు.
మంచి హైయెస్ట్ గ్రేడేషన్ క్వాలిటీ అండి.
బోర్డర్ లో కూడా కలంకారీ ప్యాటర్న్ అండి. సూపర్ అసలు. వావ్.
ప్రతిదీ డిజైన్స్ మారుతాయి చూడండి. కలంకారీ డిజైన్, ప్రతి శారీ ఒక్క యూనిక్నెస్ ఉందండి.
Nirmala Silks Vijayawada అండి. వెల్ నోటెడ్ షాప్ అన్నమాట మన ఛానల్లో. చక్కగా నియర్ బై ఉంటే రండి.
చాలా మెత్తగా ఉంటాయండి క్వాలిటీ మాత్రం. అస్సలు మీరు మిస్ చేయమాకండి ఇలాంటి క్వాలిటీ అనేది. ఇచ్చే రేట్ కూడా మనం ఎలా ఉంటుందంటే 650 పై రేంజ్ ఐటమ్ అండి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ పీరియడ్ అండి. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399 రూపాయలు అండి. 399.
399.
వీటిలో డిజైన్స్ చాలా వస్తాయండి. ఒక్కసారి మీకు ఒక ప్రతి డిజైన్ చూపిస్తాను. ఓ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
సూపర్ అసలు. చాలా బాగున్నాయండి అసలు sarees. డిజైన్స్ అయితే దేనికి దానికి యూనిక్ అండి.
చూడండి ఎంత బాగుంటుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం
వావ్,
చీర చాలా పెద్దగా ఉన్నాయండి. బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్.
ఇట్లా డిజైన్స్ అనేది మీకు చాలా వస్తాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను ఇంకా. అరే ఆ శారీ ఒకసారి
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా డిజైన్స్ అండి చూడండి.
మంచి మంచి క్లాస్ డిజైన్స్ అండి, ఎవరైనా కట్టుకోవచ్చండి ఈ శారీస్. వావ్,
చూడండి ఎంత బాగున్నాయి.
సూపర్ అండి. ప్రైస్ చెప్పలేదన్న.
399 కేవలం.
399. ఓకే, బ్లౌజ్
బ్లౌజ్ అండి. అంత ఎక్సలెంట్ షోరూమ్ ఐటమ్స్ అన్నమాట.
399 రూపీస్ ఓన్లీ.
నేను ఇంకో కలంకారీ ప్యాటర్న్ ఇచ్చారండి.
399 రూపాయలు పడుతుందండి. సో చూస్తున్నారు కదా,
ఇంకో కలంకారీ ప్యాటర్న్
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అన్నమాట.
అది
అయితే డాంకీస్, క్యామెల్స్ భలే వచ్చాయండి డిఫరెంట్ గా.
ఇంకానే ఇది ఇంకో డిజైన్ అండి.
ఏ శారీ అయినా 399 రూపీస్ ఓన్లీ.
చూడండి
వావ్,
వచ్చింది. ఏమైనా తీసుకోమని కేవలం అంటే కేవలం 399 బండిల్స్ వస్తాయి అన్నమాట.
ఇక ఇలా బండిల్స్ అన్నమాట.
అది గ్రీన్.
ఇక ఇవన్నీ బండిల్స్ అండి చక్కగా. 399 rupees only.
Next ఒకటి మంచి ఇంట్రెస్టింగ్ ఐటమ్ చూపిస్తాం మేడం. ఇంతవరకు మార్కెట్ లో మీరు అన్ని సొసైటీ పట్టు చూపిస్తాం మేడం.
సొసైటీ పట్టు
అది క్లియర్ఫుల్ చాలా అందంగా ఉన్న శారీ. ఇది పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళు
శారీ మొత్తం హైలైట్ అండి.
సూపర్. వావ్, బార్డర్ లో కూడా వచ్చిందండి వివింగ్, బాగుంది.
బ్లౌజ్ చాలా పెద్దగా వస్తాయి మేడం. బార్డర్ లో ఇలా వస్తుంది మేడం.
అవును, సూపర్.
ఇవన్నీ మన యాక్చువల్ రేట్ వచ్చి 1650 రూపాయలు. చాలా క్లాత్ మెత్తగా ఉంటుంది మేడం. అట్లాంటి ఆఫర్ శారీస్ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీస్ అనేది తీసుకోవాలి కేవలం అంటే కేవలం 650 రూపాయలు మేడం. కేవలం ఓన్లీ 650 మేడం.
650.
మంచి ఆఫర్ రేట్ అండి చెప్పాలంటే. చూడండి కలర్స్ కూడా
వావ్,
ఇది పళ్ళు, శారీ, బార్డర్. ఇలా కలర్స్ పెడతాను చూడండి. క్వాంటిటీ తీసుకుంటే ఇంకా రేట్ తగ్గిద్దండి. సెకండ్ కలర్
650 అన్నారు కదా, మామూలుగా లేవండి అసలు కలర్స్.
650 మేడం కేవలం.
అన్ని మంచి బ్రైట్ షేడ్స్ అండి, బాగా లైక్ చేస్తారు. హ్యాండ్ పిక్ కలర్స్ అన్నమాట మొత్తం.
థర్డ్ కలర్, ఇది వచ్చి ఫోర్త్ కలర్.
వావ్, సూపర్ అండి అసలు. ఏదైనా 650 రూపాయలు పడుతుంది.
ఎస్ మేడం, ఇది వచ్చి ఫిఫ్త్ కలర్. ఈ కలర్ అంటే చాలా మంది అడిగారండి.
భలే ఉందండి. బేబీ పింక్ కి గ్రీన్,
ఇది వచ్చి సిక్స్త్ కలర్ అండి.
చక్కగా లైట్ గ్రీన్ అండి, భలే ఉంది. లక్స్ గ్రీన్ కి పింక్ అండి. 650 రూపాయలు పడుతుందండి. ఏదైనా తీసుకోవచ్చు.
ఆరెంజ్ కలర్ అండి.
ఆరెంజ్ కి బ్లూనా?
ఆరెంజ్ కి బ్లూ అండి. ఈ కలర్ వచ్చింది, లైట్ కలర్ అండి.
సూపర్ శారీ అండి అసలు.
కలర్ చూడండి, చాలా కలర్స్ వచ్చినాయండి. దీని పళ్ళు అండి, శారీ అండి ఇది. నెక్స్ట్ ఈ కలర్
పళ్ళు ఇక శారీ. కలర్స్ అయితే మామూలుగా లేవండి, మంచి అవును బ్రైట్ కలర్స్ అసలు.
చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. ఇది పళ్ళు అండి.
పళ్ళునా?
Yes madam.
Okay, ఏదైనా 650 రూపాయలు పడుతుందండి. సూపర్ శారీస్ అన్నమాట. మళ్ళీ అయితే రావండి. ఈ కలర్స్ కోసం అయినా తీసుకోవచ్చు.
చూడండి, ఇలా యాక్చువల్లీ శారీ చూడండి, ఇలా చూసుకోవచ్చండి. ఇలా వస్తుంది ఫోల్డింగ్ లో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ లోపు వావ్,
ఇంగ్లీష్ అండి ఇది ఓపెన్ శారీ.
సూపర్
చూడండి, రియల్ శారీ ఇలా వస్తుందండి.
నైస్ కలర్ బాగుంది.
ఇంకా దీనికో కలర్ అండి. సో ప్రతి శారీ చూపేటప్పుడు మీరు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు అసలు ఏ మాత్రం ప్రాబ్లం రాదండి అసలు. చూడండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 650 రూపాయలు. 10 చీరలు తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ ఇస్తామండి. 599కి ఇస్తామండి 10 చీరలు. ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి.
తీసుకునేవాళ్ళు.
ఒక్కసారి చూద్దామని, కొత్త స్టాక్ అండి.
ఇది కూడా మరొక కొత్త బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి.
ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి.
ఇప్పుడు బేల్ ఓపెన్ చేసినాం కదా, ఆ బేల్ ఏంటంటే పట్టు శారీస్ వచ్చాయండి, ఫ్యాన్సీ పట్టు.
ఫస్ట్ అయితే కలర్స్ షేర్ చేస్తున్నాము, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
చాలు చాలు.
మంచి మంచి బ్రైట్ షేడ్స్ వచ్చేయండి.
మొత్తం 3 డిజైన్స్ చూపిస్తానండి కొత్తగా.
3 డిజైన్స్ సూపర్. మాకైతే ఈ డిజైన్ బాగా నచ్చిందండి. ఉప్పాడ పట్టు స్టైల్లో వచ్చింది అనమాట. అయితే టెంపుల్ బార్డర్స్ వచ్చాయి. కొత్త డిజైన్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ పట్టు శారీస్ మాత్రం ఫ్యాన్సీ పట్టు అండి. మంచి మంచి షేడ్స్, ఏది లైట్
రేట్స్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇవన్నీ యాక్చువల్ గా చెప్పండి, ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇవన్నీ 9 నుంచి 1000 రూపాయల ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఒక్క శారీ ఓపెన్ చేద్దాం మేడం. రిచ్ పళ్ళు అండి.
మంచి రాణి పింక్ లాగా వచ్చింది, మస్టర్డ్ ఎల్లో సూపర్.
అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నామండి కేవలం అంటే కేవలం 599 రూపాయలు అండి. కేవలం ఓన్లీ 599 అండి.
599. ఇదంతా శారీ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు, సారీ బ్లౌజ్.
బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి.
ఓకే,
వీటిలో చూడండి, మీకు కలర్స్ కూడా చూపెట్టాము. ఇవన్నీ కలర్ చార్ట్ అన్నమాట. ఇవి సెకండ్ డిజైన్ ఇదండి, టెంపుల్ డిజైన్ అండి. ఇదన్నమాట టెంపుల్ డిజైన్. క్లాత్ అనేది ఓన్లీ 40 గ్రామ్ బరువు అండి. ఇంత లైట్ వెయిట్ అనేది మనకి ఎక్కడ దొరకదండి. అంత లైట్ వెయిట్ క్వాలిటీ అనేది మన ఇచ్చే అవకాశం ఏంటంటే కేవలం అంటే కేవలం 599 అండి. ఒకవేళ ఎవరైనా సెట్ సెట్ గా తీసుకుంటే ఇంకా రేట్ తగ్గుతుంది, 550 రూపాయలకి ఇస్తాను కేవలం. డోలా లెహంగా సెట్స్ అండి, మంచి క్వాలిటీ అండి.
లెహంగా సెట్స్.
Yes madam.
Karthika మాసానికి సూపర్ పర్ఫెక్ట్ అండి, యంగ్స్టర్స్ కి సూపర్ యూజ్ అండి టెంపుల్ పర్పస్ కి. అన్ ఓపెన్ చేసిన అయితే మనకి బ్రౌన్ షేడ్ కి గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చింది అనమాట. ఈ కదా ఇదంతా బోర్డర్, ఇదంతా లెహంగా.
దుపట్టా చాలా చాలా హైలైట్ ఇచ్చాడండి, ఎందుకంటే మొత్తము సాటిన్ దుపట్టా అండి.
ఓకే,
బ్లౌజ్ అనేది చూపిస్తాను.
ఇది blouse madam, Contrast blouse.
Blouse.
ఇవన్నీ చక్కగా 600, 650 ఆ రేంజ్ అమ్మే క్వాలిటీ, తక్కువ రకం క్వాలిటీ కానండి. ఇప్పుడు మనం ఏంటంటే మేడం, మనం సూపర్ క్లాసిక్ రేంజ్ లో తెప్పించాము. ఏ సైజ్ ఏ దుపట్టైనా తీసుకుని లెహంగా సెట్ దుపట్టా సింగిల్ అయితే 400కి ఇస్తాం మేడం.
ఓకే.
3 పీస్ తీసుకునే వాళ్ళకి మనం ఇంకా ఎక్సైటింగ్ రేట్ ఇస్తామండి. కేవలం అంటే కేవలం 1100 3 ఇస్తామండి. సింగిల్ లెహంగా సెట్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ 399 అండి. మూడుగా ఈ సెట్ టు సెట్ 6 నుంచి 8 వస్తాయి మేడం.
ఓకే.
అవి తీసుకునే వాళ్ళకి 1100కి 3 ఇస్తాం మేడం.
సెట్ వైజ్ తీసుకుంటే 1100కి 3.
Yes madam, 399 మేడం.
single తీసుకోవాలంటే 399. ఓకే. అసలు ఈ ఆఫర్ అయితే ఇక రాదండి మళ్ళీ.
వీటిలో కలర్ ఏంటంటే మనం సేల్స్ ప్రమోషన్ వాళ్ళకి బాగా హైలైట్ చేయాలని ఈ ఐటమ్ చూపిస్తాను అనమాట. ఒక్కొక్కటి చూడండి ఎంత బాగున్నాయో. ఇది సెకండ్ కలర్ అండి.
వావ్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి దుపట్టా అండి. కాంట్రాస్ట్ సిస్టమ్ అండి, ఇవి చాలా బాగుంటాయండి. థర్డ్ వచ్చి ఇది కలంకారీ అండి.
ఓకే, సూపర్. ఇది వచ్చేసరికి లెహంగా, బ్లౌజ్, దుప్పటా.
ఇదిగోండి బ్లౌజ్, దుపట్టా వచ్చి కాంట్రాస్ట్ అండి. ఇప్పటివరకు మీరు
సింగిల్ కావాలంటే 399, 3 తీసుకుంటే 1100.
ఇప్పుడు ఈ రేట్ లో మీకు ఎక్కడ మార్కెట్ లో చూడండి. ఇది ఫోర్త్ కలర్ అండి. ఇది కట్ ప్యాటర్న్ అండి.
ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్ అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తేనే కొత్త వీడియోస్ వస్తాయి, లేకపోతే రాదనమాట. 399 రూపీస్ ఈచ్ వన్ వచ్చేసరికి 3 తీసుకుంటే 1100 రూపీస్ అండి. స్టాక్ అయితే ఎంతసేపు ఉంటుందో తెలియదు. చాలా తక్కువ ప్రైస్, మంచి ఆఫర్ అండి, బిగ్గెస్ట్ ఆఫర్ అసలు ఇదైతే.
దుపట్టా చాలా బాగుంది.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్, యంగ్స్టర్స్ ఎవరైనా గ్రాబ్ చేసుకోవచ్చు ఈ ఆఫర్. 399 rupees only.
3 తీసుకునే వాళ్ళకి 1100 3 ఇస్తున్నామండి.
Okay.
Mulmul cotton sarees, batik cotton అండి.
ఓకే, ఇది కూడా కొత్త బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. కాటన్ శారీస్ ఉన్నాయంట. సో చూద్దాం ఎలాంటి ప్రింట్స్ ఉంటాయి ఏంటి అనేది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్బింట రావచ్చు. Nirmala Silks, Vijayawada. కొత్త బేల్స్ అండి. ఈరోజు వీడియో మొత్తం కూడా న్యూ కలెక్షన్స్ అండి.
వావ్, బేల్ అంతా కూడా ఓపెన్ చేస్తున్నారండి, కొత్త బేల్ అన్నమాట.
ప్యూర్ మల్మల్ కాటన్ అండి.
ఓకే, మల్మల్ కాటన్ బేలు. సో చూద్దాం.
ప్రింట్ శారీస్ అండి మల్మల్ కాటన్ లో. ఎంత మెత్తగా ఉందంటే దూది లాగా ఉంటుందండి అసలు కాటన్.
ఓకే,
ఇంత మెత్తగా ఉంటాయండి.
బ్లాక్ మీద భలే ఉంది ప్రింట్.
ఇది బ్లాక్ కాదండి, కాఫీ కలర్ అండి.
కాఫీ కలరా?
Yes madam,
అవునవును, coffee colour.
Pure batik cotton అండి, ప్యూర్.
ఓకే, అది పళ్ళు వస్తుంది. ఇక ఇది శారీ
బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది madam.
Blouse plain. Okay, hands కి బోర్డర్ వస్తుంది.
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇవి యాక్చువల్లీ ఏంటంటే 650 నుంచి 700 రూపాయల క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు మనకి ఏంటంటే అన్సీజనల్ ఆఫర్ వచ్చిందండి. అంటే కొద్దిగా కంపెనీ వాళ్ళు మనకి ఆఫర్ లో కొన్ని ఐటమ్స్ ఇచ్చారనమాట. ఇవి కలర్స్ అండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇప్పుడు మన ఇచ్చే special and shocking and shaking rate అండి. ఇప్పుడు మార్కెట్లో ఇంత తక్కువ ధరలు మీరు ఎక్కడ చూడరండి, అంత మాట ఇస్తానండి. హోల్సేల్ షాప్ పరంగా మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ కాటన్ శారీస్ అని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి. కేవలం 450 రూపీస్ అండి.
450.
ప్యూర్ మల్మల్ కాటన్.
ఇది ఇంకొక డిజైన్.
ఎస్ మేడం, ఇంకో డిజైన్. ఇంత తక్కువ రేట్లో ఇంత అద్భుతాలు మీకు ఎక్కడ దొరకవండి.
ఈ డిజైన్ కూడా కాటనా లేకపోతే సిల్కా?
Pure mulmul cotton, pure.
Okay
Only designs మారుతున్నాయి బాటిక్ కాటన్ లో.
ఓకే ఓకే,
థర్డ్ డిజైన్ అండి ఇది.
సూపర్ డిజైన్స్ అయితే
సో ఇట్లా మనం హోల్సేల్ పరంగా బాగా అమ్ముతున్నామండి ఇవన్నీ ఐటమ్స్ అనేది. మీరు మార్కెట్ లో ఇలా బేల్ బేల్గా వస్తాయి అన్నమాట. ఇలా కట్టలు కట్టలుగా వస్తాయండి చూడండి, ఇలా కట్టలు కట్టలుగా వస్తాయి. మొత్తం బ్లాక్ ప్రింట్ అండి టోటల్ గా కంప్లీట్ గా. అసలు మీకు సేల్స్ వాళ్ళంటే మీరు చక్కగా 650 అమ్మొచ్చండి, ఏ మాత్రం డౌట్ లేదండి దాంట్లో. ఇంత బాగుంటాయండి ఇవి.
మామూలుగా లేవండి శారీస్. ప్రైస్ ఇంకొకసారి
కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి కేవలం.
450.
చూడండి ఎంత బాగున్నాయి అసలు, ప్యూర్ బాటిక్ కాటన్.
450 రూపాయలు పడుతుందండి బాతిక్ కాటన్. సూపర్.
చూడండి ఎన్ని కలర్స్ ఇచ్చారు, 10 కలర్ దాదాపు ఇచ్చారండి.
ఆ బాతిక్ ప్రింట్స్ కూడా భలే వచ్చాయండి. ఆరెంజ్ మీద బాగా కనిపిస్తుంది, ఇంకా కనిపిస్తుంది.
క్లాత్ ముట్టుకుంటే ఒక్కసారి ముట్టుకోండి మేడం మీరే, ఎంత దూదిగా ఉందో చూడండి.
సో చాలా సాఫ్ట్ ఉందండి
అస్సలు ఇది 90 కౌంట్స్ లాగా ఉంటాయండి.
అవును.
ఇంత ప్రీమియర్ క్వాలిటీ అన్నమాట. ఇంత ప్రీమియర్ క్వాలిటీ ఇంత తక్కువ ధరలో మీకు ఎక్కడ దొరకదండి. కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి. ఒకవేళ 10 చీరలు 15 చీరలు తీసుకుంటే ఇంకా రేట్ తగ్గిస్తామండి మనం.
ఓ ఇక ఇవన్నీ బండిల్స్ అన్నమాట.
బండిల్స్ అన్నమాట. ఆఫర్స్ అండి. ఇంకో పట్టు చీరల్లో కంచి పట్టు శారీస్ అండి ఇవి.
ఓకే, ఇది కూడా కొత్త బేలండి. మనకి పట్టు శారీస్ వచ్చాయంట. సో చూద్దాం ఎలాంటి డిజైన్స్ వచ్చాయనేది. సూపర్ అండి. వావ్, సూపర్ ప్రీమియం పట్టు,
ఇవన్నీ 16 10 కంచి పట్టు మేడం అంతా.
కంచి పట్టే కదా,
1600 1700 అమ్మే క్వాలిటీలు అండి. మన ఇచ్చే స్పెషల్ అండి ఆఫరు కేవలం అంటే కేవలం 999 అండి.
999 ఇవి కూడా.
999. చూడండి కొత్త కలర్స్ అండి.
డిజైన్స్ కూడా చేంజ్.
ఏ రోజుకి ఆ రోజు న్యూ డిజైన్స్ ఇస్తాను మేడం ఎప్పుడైనా. చూడండి ఇది అన్ని న్యూ డిజైన్స్ అండి.
ఓకే, ఏదైనా 999,
999 రూపాయలు అండి. న్యూ డిజైన్స్ అన్ని.
999 పడుతుందండి శారీ అన్నమాట. కంచి పట్టు.
మీకు హోల్సేల్ లో కావాలంటే వీడియో కాల్ చేయండి. మీకు ప్రతి శారీ ఒక్కోటి ఓపెన్ చేసి చూపిస్తామండి. అంటే సింగిల్ సింగిల్ శారీస్ కావాలని వాళ్ళకి కాదు కానీ 10 sarees 20 sarees ఆ రేట్కి ఇస్తామండి.
వావ్. ఏదైనా 999.
Yes madam.
ఇప్పుడు ఈ మ్యారేజ్ సీజన్ అయితే పర్ఫెక్ట్ అండి. సూపర్ అసలు sarees. ఇవైతే లెహంగాస్ కి కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి. సూపర్ ఉంటుంది అనమాట. లంగా ఓని సెట్స్ చేయించుకోవచ్చు. ఇక మీ ఇష్టం అనమాట ఆప్షన్. ఇది కూడా అంతే.
చాలా ప్రీమియం క్వాలిటీ అండి. చూడండి ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. చాలా ప్రీమియం క్వాలిటీ అన్నమాట.
సో మొత్తం గోల్డ్ కాంబినేషన్ మీరు ఓపెన్ చేస్తున్నారు అయితే భలే ఉంది. వావ్, షైనింగ్ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు పక్కన బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇక ఇదంతా శారీ. అస్సలు డిజైన్ బాగుందండి.
Okay, big border.
అసలు మిస్ అవ్వరండి, ఎంత క్వాలిటీ బాగుంటుందో.
కచ్చింగ్.
కచ్చింగ్ మేడం.
కచ్చింగ్ కూడా ప్లెయిన్ రాకుండా డిజైన్ వచ్చేసింది.
ఇలా డిజైన్స్ అనేది చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చాడు మేడం కంపెనీ వాడు అయితే మనకి.
ఇది ఎక్సలెంట్ అండి అసలు పీస్. ఏదైనా 999.
ఏదైనా 999 అండి.
999. ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. ఇది కూడా బాగుంది, బోర్డర్ హైలైట్ అండి ఈ శారీ. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Nirmala Silks Vijayawada. Single sari కూడా కొరియర్ ఉంది, నియర్ బై ఉంటే రావచ్చు అండి. ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ కావాలి, ఒక మంచి షాప్ నుంచి తీసుకోవాలి, ప్రాఫిట్ రావాలి అనుకుంటే కూడా నిర్మలా సిల్క్స్ ని విజిట్ చేయండి. మీరు చేస్తేనే ఇక్కడ స్టాక్ ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. వీడియోలో చూస్తున్నారు కాబట్టి ఒక ఐడియా ఉంటుంది, ఇంకా వస్తే బెస్ట్ ఐడియా ఉంటుంది, చక్కగా తీసుకోవచ్చు.
చక్కగా 1650 అంటే మీరు కళ్ళు మూసుకుని వచ్చాడు, అంత గ్యారంటీ మాట ఇస్తానండి. ఈ టోటల్ డిజైన్ ఇంకా విజిట్ చేయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఏంటంటే మీకు కన్ఫ్యూజ్ అయిపోతే ఇంకా ఇంకా చూపించట్లా, లేకపోతే షాప్ విజిట్ చేస్తే మీకు 100 డిజైన్స్ ఇస్తాండి కనీసం.
ఏదైనా 999.
ఏదైనా 999.